హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, MSR Dream Homes స్వాగతం. ఈరోజు అయితే మనకు మూడు హౌస్లు అయితే సేల్కి రావడం జరిగింది. టోటల్గా 133 Sq Yards G+1 east ఫేస్తో అయితే మనకు మూడు హౌస్లు అయితే సేల్కి రావడం జరిగింది. ఇది లొకేషన్ వచ్చేసి మేడిపల్లి వరంగల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి జస్ట్ 500 మీటర్స్ మాత్రమే. దీంట్లో ఒకటి మనకు ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్ సేల్కి రావడం జరిగింది. కింద చూసుకోవచ్చు, మనకు రెండు షటర్లు అయితే ఉన్నాయి. మనకు గ్రౌండ్లో కార్ పార్కింగ్ ఉంటుంది, 1 BHK ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మొదటిసారి అయితే చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, వాట్సాప్ గ్రూప్లో. ఇప్పుడైతే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను ఈ ఇండ్ల గురించి, ఒకసారి ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మనకు మూడు ఇండ్లు అయితే సేల్ రావడం జరిగినాయి. టోటల్గా 3 హౌసెస్ ఈస్ట్ ఫేస్లో ఉంటాయి. ఒకటేమో ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్టు, అన్ని G+1లే. టోటల్గా 133 Sq Yards, 24 50 డైమెన్షన్తో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి చూసుకోవచ్చు, సంపు, బోరు, ఫుల్ కార్ పార్కింగ్ ఉంటుంది. ఈజీ ఒక 2 కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు మన గ్రౌండ్ ఫ్లోర్లో. అలాగే ఫస్ట్ ఇల్లుకైతే ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్కి అయితే ఇది సెమీ కమర్షియల్ బిట్ ఫ్రెండ్స్. దీనికైతే ఒక 30,000 దాకా రెంట్స్ కూడా వస్తాయి. మన గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK ఇచ్చారు. అలాగే ఒక 2 షటర్లు కూడా ఇవ్వడం జరిగింది. దానివల్ల మనకు ఒక 30,000 దాకా రెంట్ కూడా వస్తుంది. ఇది మేడిపల్లి వరంగల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు ఇక్కడ నుంచి పైనుంచి చూస్తే తులిప్స్ హోటల్ కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మనకు ఒకసారి వీడియో అయితే ఫుల్ చూడండి, ఫుల్ క్లారిటీ ఇస్తాను మనకు ఈ వీడియోలో. మనకు 1 BHK ఇచ్చారు. అలాగే ఇక్కడ పూజా రూమ్ ఇవ్వడం జరిగింది చిన్నగా. అలాగే ఒక కిచెన్ ఇచ్చారు మనకు. ఇల్లు అయితే చాలా నీట్గా ఉంటుంది, క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్. ఇది ఒకసారి వీడియో మొత్తం చూడండి. మనకు టీవీ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ఒక 1 BHK ఇవ్వడం జరిగింది విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి. మనకు కార్నర్ బిట్ ఫ్రెండ్స్, ఇది east south corner bit, Warangal హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు సైడ్ రోడ్ చూసుకోవచ్చు సౌత్ ఫేస్లో. ఇల్లు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో కొత్తగా వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అయితే ఎవరైతే ఇల్లు కొనాలనుకున్నా వాళ్ళకైతే వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మనకు ఒకసారి పైన కూడా చూద్దాము, ఒకసారి మీకు పైన కూడా చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మనకు ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చాలామంది మనల్ని సెమీ కమర్షియల్ బిట్స్ అయితే అడుగుతూ ఉంటారు. ఇది చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు, మంచి ప్రాపర్టీ అని చెప్పొచ్చు. హైవేకి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. మంచి కాలనీలో ఉంటుంది, చాలా పీస్ఫుల్ ఉంటుంది ఫ్రెండ్స్. కాలనీ అయితే హైవేకి చాలా దగ్గర డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి హాలు, మనకు హాల్ కూడా ఎల్ షేప్లో ఉంటుంది ఫ్రెండ్స్. టీవీ చూసుకోవచ్చు, చాలా బాగా డిజైన్ చేశారు. మనకు సపరేట్గా డైనింగ్ రూమ్ కూడా రావడం జరిగింది, డైనింగ్ ఏరియా.
పూజా రూమ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. సపరేట్గా వచ్చేసింది పూజా రూమ్ కూడా. మనకు వాష్ బేసిన్ కూడా వచ్చింది. ఇక్కడ పూజా రూమ్ చూసుకోవచ్చు. మనకు ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెగ్యులర్ అయితే మన ఛానల్ అయితే వీడియోస్ వస్తాయి. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. మనకు ఫస్ట్ ఫ్లోర్లో వాషింగ్ మిషన్ అలాంటిది పెట్టుకోవచ్చు. ఇక్కడ వాషింగ్ బేసిన్ వచ్చింది. ఇదేమో ఓపెన్ మనకు నార్మల్గా బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. విత్ ఒకటేమో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు, ఒకటి కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్ కూడా చిన్నగా సెటప్ అయితే ఇచ్చారు, డిజైన్ చేశారు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే. 133 Sq Yards టోటల్గా 3 ఇండ్లు అయితే సేల్కి ఉన్నాయి ఇక్కడ. దీని పక్కన ఇంకా 2 ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా ఎక్సలెంట్ ఫినిషింగ్ ఉంది ఫ్రెండ్స్ ఇల్లు అయితే. ఇది వరంగల్ హైవేకి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మేడిపల్లి లొకేషన్ కిందకి వస్తుంది ఇది అయితే. ఒకసారి మీకు పైకి వెళ్ళి కూడా నేను పైన లొకేషన్ చూపిస్తాను. వీడియో టోటల్గా చూడండి. మనకు ఎలివేషన్ చూసుకోవచ్చు. 2x4 tiles ఇవ్వడం జరిగింది. టోటల్గా స్టెప్స్ అయితే గ్రానైట్తో వేశారు. సమోసా కటింగ్ ఇచ్చారు మనకు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు ఒకసారి. నాకు లైట్లు కూడా ఇచ్చారు ఎలివేషన్లో. మనకి ఇక్కడ తులిప్స్ హోటల్ కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ పక్కన 2 ఇండ్లు కూడా సేల్కున్నాయి. దీంతో పాటు మనకు స్ట్రైట్ ఎదురుగా చూస్తే అది తులిప్స్ హోటల్ ఫ్రెండ్స్. చెంగిచెర్ల కమాన్ దగ్గర కనిపిస్తున్న తులిప్స్ హోటల్ అది ఎండ్లో కనిపిస్తుంది. పక్కన అపార్ట్మెంట్ చూసుకోవచ్చు. మంచి లొకేషన్లో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అయితే. East face 133 Sq Yards. ఒకటేమో semi commercial bit, east south corner bit friends. దీని ప్రైస్ వచ్చేసి ఒక్కొక్క దాని ప్రైస్ వచ్చేసి మనకు 1,35,00,000 అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you so much everyone. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి friends. Thank you friends, thank you so much friends.